ఇప్పుడు పిల్లలకి అందరూ డ్రైపర్లు అలవాటు చేస్తున్నారు. ఏదో డబ్బులు ఎక్కువయ్యి, బద్ధకం ఎక్కువయ్యి డ్రైపర్లు అలవాటు చేస్తుంటారు. పేదవాళ్ళు ఉండి చూస్తే ఏమనుకుంటారంటే, వామ్మో డ్రైపర్ పెద్ద గొప్ప విషయం అనుకుంటారు. గొప్పన పాడ డ్రైపర్ వా వేసాక అంతా టాయిలెట్ చేసుకొని నాని నాని ముద్ద అయిపోయి లోపల అంత ర్యాషెస్ వస్తాయి పిల్లోడికి. ఆ పిల్లలకి ర్యాషెస్ వస్తాయి, లోపల క్రీములు కూడా స్టార్ట్ అవుతాయి. చెత్త చెండాలం అసలు డ్రైపర్ వాడడం. సరే అది ఇప్పుడు టెక్నాలజీ వచ్చి కొత్త కొత్త ఐటమ్స్ బయటకు వస్తున్నాయి. సో దానివల్ల ఈ డ్రైపర్ రావడం కూడా మంచిదే. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు తల్లులకు కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి సరే మార్కెట్లోకి వచ్చింది. అది రెండు మూడు గంటలు మాత్రం వాడాలి. ఈ అది కూడా ఎప్పుడో మనం బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే. కానీ ఈ జనాలు అట్లా వాడట్లే దాన్ని. డబ్బులు ఎక్కువయ్యి, బద్ధకం ఎక్కువయ్యి రోజు పగలనక రాత్రనక వేస్తూనే ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే నైట్ పడుకునే ముందు దుప్పట్లు తడిసిపోతాయి, పక్క తడిసిపోతుంది, బెడ్షీట్ లోపల మొత్తం బెడ్ అంతా తడిసిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది, స్మెల్ వస్తుంది అని చెప్పి మొత్తం డ్రైపర్ వేసేస్తారు. మార్నింగ్ లేస్తే కానీ వాళ్ళకి గుర్తు రాదు అసలు. తెల్లార్లు ఏం చూస్తారండి, అది వేసాక ఇంకా బాగా నిద్రపోతారు పిల్లలు. లోపల నాని నాని ముద్ద అయిపోతుంటుంది, చిరాకు లేస్తుంటుంది. పిల్లలకి ఏం తెలియదు అసలు, చెప్పలేరు, నోరు మాటలు రావు, లోపల మొత్తం ర్యాషెస్ వచ్చేస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా మంచిగా డ్రైపర్ వేస్తారు, నిద్రపోతారు. లేచినప్పుడు చూస్తారు. అది మళ్ళీ లేచినప్పుడు తీస్తారా? తీయరు. తడవకపోతే మళ్ళీ దాన్ని ఇంకా గంట వరకు అయితే కూడా తీయరు. మళ్ళీ టాయిలెట్ చేసి తడిస్తేనే తీస్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే చలికాలం అంటారు. చలికాలం వచ్చిందంటే కొంతమంది పగలు కూడా వేస్తారు. ఎనీ టైం పిల్లలు టాయిలెట్ చేస్తారని చెప్పి ఎనీ టైం వేస్తూనే ఉంటారు. అది కూడా ఉదయం వేసి సాయంత్రం తీస్తారు, అట్లా ఉంటారు కొంతమంది. ఈ డ్రైపర్ వాడడం వల్ల పిల్లలకి చాలా ఎఫెక్ట్ ఉంటుంది. క్రీములు స్టార్ట్ అవుతాయి, ర్యాషెస్ వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, మోషన్ ప్రాబ్లం కూడా వస్తుంది. సో కేవలం మనం రెండు మూడు గంటలు మాత్రమే అటెండ్ అవుతాం ఫంక్షన్కి. ఆ రెండు మూడు గంటలు మాత్రమే వాడాలి. అలా కాకుండా మా పొద్దున వేసి సాయంత్రం తీస్తే పిల్లలకి ఇరిటేషన్ రాదా? ఒక విషయం తెలుసా మీకు? పూర్వంలో వెనకటికి పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, చీర ఉంటుంది, తలంబ్రాల చీర, అందరికి తెలిసే ఉంటుంది. తలంబ్రాల చీర మనకు అప్పట్లో పెద్దవాళ్ళు బ మగ్గాల పైన వేసిన చీర తెల్ల పట్టు చీర మాత్రమే వేసేవాళ్ళు. అది ప్యూర్ కాటన్తో ఉండేది. మంచిగా మగ్గాల మీద వేసిన తెల్ల చీరని తలంబ్రాల చీరగా పె కట్టించేవాళ్ళు. ఆ చీరను సంవత్సరం తిరిగేలోపు పాపో బాబో పుడితే ఆ చీరను తల్లి పిల్లలకు లంగోటీల కింద కట్టేదంట పూర్వంలో. పెద్ద పెద్దలు వెనకటికి అలా చేసేవాళ్ళు. ఇప్పుడు అంత జనరేషన్ మారిపోయి ప పట్టు చీరలు వచ్చాయి. కానీ వెనకటికి ఇలా చేసేవాళ్ళు. సో పెళ్లి చీరకు పిల్లలకు అంత బంధుత్వం ఏర్పడి ఉంటుంది. ఆ పట్టు ఆ తలంబ్రాల చీరకు అంత ప్రత్యేకత ఉంటుంది. సో లంగోటీల కింద ఆ చీరను కట్టేవాళ్ళు, అంతే ప్రత్యేకత ఉంది. అక్కడి నుంచి మనము ఆ జనరేషన్ నుంచి ఈ డ్రైపర్ల జనరేషన్ వరకు వచ్చాం కదా. ఎంత విచిత్రమో, ఎంత చండాలమో, ఇంకా ఎన్ని ఎన్ని కొత్త కొత్తగా చూడాల్సి వస్తుందో, ఎన్నెన్ని మారాల్సి వస్తుందో చూడాలి మరి. ఓకేనండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.